మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR CREATIONS ఫ్యామిలీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో KUMBARASI ఫ్యామిలీ అందరికీ కూడా ప్రత్యేకించి welcome. KUMBARASI వారికి సంబంధించి ఈ తొక్కుడు శనిలో చేసుకోవాల్సిన పరిహారాలు అసలు ఎలా ఉండబోతుంది ఏంటి? సో ప్రజెంట్ ఏలినాటి శని ఈ KUMBARASI వారికి సంబంధించి రాశి మీద, అంటే ఎక్కడో కాదు నెత్తి మీదే నడుస్తూ ఉండటం. KUMBARASI వారు ఈ యొక్క పరిస్థితుల్లో ఏలినాటి శని ఈ యొక్క తొక్కుడు శనిలో ద్వితీయ భాగంలో వీళ్ళు తప్పకుండా తెలుసుకోవాల్సిన విషయాలు మనం చూస్తే కనుక శని భగవానుడు రెండు వేల ఇరవై మూడు జనవరి నుంచి కూడా వీరికి రాశిలో సంచారంలోకి వచ్చారు. సో ఇక్కడ మీకు గతంలో ఏదైతే రెండు వేల ఇరవై ఫిబ్రవరి నుంచి ఫస్ట్ ఫేజ్ అయిపోయిందో వ్యయ స్థానంలో KUMBARASI వారు డెఫినెట్గా చాలా వరకు కూడా రెండు వేల ఇరవై మూడు జనవరి ముందు రెండు వేల ఇరవై ఫిబ్రవరి నుంచి రెండు వేల ఇరవై మూడు జనవరి వరకు ఆరోగ్య సమస్యల్ని చాలా వరకు వీళ్ళు ఫేస్ చేసే ఆస్కారాలు ఉన్నాయి. సో తప్పకుండా రాశ్యాధిపతి అయిన శని వీళ్ళకి వ్యయ స్థాన సంచారంలో ఉంటాం. KUMBARASI వారికి సంబంధించి ఏదైనా దూర ప్రదేశాలకి వెళ్ళాల్సి రావటము, లేకపోతే ఆరోగ్యపరమైన సమస్యలు, ఎందుకంటే రాశ్యాధిపతి శని వీళ్ళకి ఎప్పుడైతే వ్యయ స్థానంలో ఉన్నారో ఐసోలేషన్, సో ఒంటరితనం, ఐసోలేషన్, లోన్లీ ఫీలింగ్స్ ఇవన్నీ ఎక్కువగా ఉండటం, హాస్పిటలైజేషన్స్, ఆరోగ్యానికి సంబంధించిన పరిస్థితులు, సో దగ్గర వారు కుటుంబంలో ఎవరైనా ఇలాగా కాలం చేయటం, ఇలాంటివి ఎన్నో. సో ఒక కుదుపు అనేది మాత్రం వీళ్ళకి తెలియటం, ఎస్ మనకి ఏలినాటి శని మొదలైంది అనే ఒక సిగ్నల్ మాత్రం వీళ్ళకి రావటం గమనించే ఉంటారు. సో ఎప్పుడైతే రెండు వేల ఇరవై మూడు జనవరి నుంచి చాలా మెయిన్గా ఏలినాటి శనిలో చాలా విషయాలు కొన్ని తెలుసుకోవాలి. సో ఇప్పుడు ఇరవై మూడు జనవరి రెండు వేల ఇరవై మూడు జనవరి నుంచి వీళ్ళకి రాశిలోనే శని వచ్చారో వీళ్ళకి చాలా వరకు కూడా ఇక్కడ lack of your confidence levels, క్రమక్రమంగా ఈ పని నేను చెయ్యగలనా లేదా అనే ఒక మీమాంస, ఒక సందేహం, మీలో ఉన్న కాన్ఫిడెన్స్ లెవెల్స్ అవన్నీ కూడా కొంతవరకు రిస్ట్రిక్ట్ అవడం, కొంచెం డౌన్ అవడం గమనించి ఉండొచ్చు. సో ఇదే వేలో మీకు సహకరించేవారు తగ్గుతారు, మీకు హెల్ప్ చేసేవాళ్ళు తగ్గుతారు. పలానా పని ఎవ మీకు పాపం వాడేదో కష్టపడుతున్నాడు, వాడికి ఎంత హెల్ప్ చేద్దాం అని మీ కొలీగ్స్కి కానీ, మీ చుట్టుపక్కల వాళ్ళకి కానీ, మీ రిలేటివ్స్కి కానీ ఉండే ఆస్కారాలు కూడా చాలా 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 తక్కువ ఉండే సమయం ఇది.
సో ఇదేంటంటే ఇది ఒక టెస్టింగ్ టైం లాగా, మీ ప్రొఫెషన్కి సంబంధించిన విషయాల్లో టెస్టింగ్ టైం లాగా, మీ క్లోజ్ రిలేషన్స్కి సంబంధించిన విషయాల్లో ఒక టెస్టింగ్ టైం లాగా, మీ కాన్ఫిడెన్స్ లెవెల్స్కి సంబంధించిన విషయాల్లో ఒక టెస్టింగ్ టైం లాగా కుంభరాశి వారికి ఉండే సమయం ఇది. ఎందుకంటే కుంభరాశికి రాశిలోకి శని వచ్చి ఇప్పుడు అక్కడ తృతీయ సప్తమ దశమ దృష్టిలు అన్నీ కూడా కుజ రవులు శత్రుక్షేత్రాలైన రవి మీద కుజుడింటి మీద ఉన్నాయి. సో దీనివల్ల సిబ్లింగ్స్ కావచ్చు, రిలేటివ్స్ కావచ్చు, అలాగే మ్యారిటల్ లైఫ్ కావచ్చు, బిజినెస్ లైఫ్ కావచ్చు, మీ ప్రొఫెషన్కి సంబంధించిన విషయాలు కావచ్చు, వీటన్నిటి మీద కూడా ఒక రకమైన వీటి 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 విషయాల్లో ఏర్పడే ఒక రకమైన స్ట్రెస్ మీ యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్స్ మీద ఎక్కువగా అది ప్రభావం చూపిస్తూ ఉంటుంది. అలాగే గత రెండు సంవత్సరాలుగా ఏదైతే ఉన్న హెల్త్ ఇష్యూస్ కావచ్చు, ఆరోగ్యపరమైన సమస్యలు కావచ్చు, ఎంతైనా శని కూడా వ్యయాధిపతి ఈ రాశిలో సంచారంలో ఉంటూ ఉన్నారు కాబట్టి సో కొంతవరకు మళ్ళీ ఆ ఆరోగ్య పరిస్థితులకు సంబంధించి కొంచెం కుదుటపడే విషయంలో సో ఇంకా గత రెండు సంవత్సరాలుగా ఉన్న ఆ యొక్క సమస్యలు ఇప్పుడు కొంచెం ఇంకా వాటి యొక్క ఎఫెక్ట్ అనేది చూపిస్తూ ఉండటం గమనించవచ్చు. సో కుంభరాశి వారు మెయిన్గా ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ ఏలినాటి శనిలో సో ఇక్కడ మీ ఇంట్లో ముందు ఈ శని ప్రభావాన్ని వదిలించుకోవాలి అనుకుంటే ఫస్ట్ ఏంటంటే మీ ఇంట్లో ఏవైతే పాత పడిపోయిన వస్తువులు, కాలం చెల్లిపోయిన వస్తువులు, తుప్పు పట్టిపోయిన వస్తువులు ఇవన్నీ ఉంటాయో అవన్నీ కూడా ఫస్ట్ ఎప్పుడైతే రాశి మీద శని ఉన్నారో శాటర్న్ రస్టీ ప్లేసెస్, దుమ్ము, తుప్పు, చిరిగిపోయినవి, పనికిరానివి, పేరుకుపోయినవి ఇవి ఇంట్లో ఎక్కడైతే ఉంటాయో అవి అక్కడ శని ప్రభావం ఎక్కువగా ఉంటూ ఉంటుంది. కాబట్టి వీళ్ళకి రాశిలో ఉన్న శని ఫస్ట్ మీకు ఆల్రెడీ ఇక్కడ తొక్కుడు శని ఈ సెకండ్ ఫేజ్ నడుస్తూ ఉండటం. సో డెఫినెట్గా ఇక్కడ ఈ కుంభరాశి వాళ్ళు ఏంటంటే ఫస్ట్ చేయాల్సిన పని ఇలాంటివి మీ ఇంట్లో పాత పడిపోయినవి, పనికిరానివి ఎక్కడెక్కడ ఏమి ఉన్నాయో ఫస్ట్ అన్నీ తీసి ఫస్ట్ ఇంటిని శుభ్రంగా ఉంచుకోవటం, ఇంటిని శుభ్రంగా చేసుకోవటం. సో ఆ పని మాత్రం కంపల్సరీగా చేయాల్సిన అవసరం ఉంది. ఏదైతే శనివారం పూట వస్తుందో ఇంట్లో పనికిరాని ఏమన్నా బట్టలు ఉంటే అది నీడీ పీపుల్ ఎవరికైతే సహాయం చేయాలో, ఏమన్నా నీడీ పీపుల్ ఉంటే వాళ్ళకి శనివారం పూట వాళ్ళకి మీ ఇంట్లో పనికిరానివి పనికొచ్చే వాళ్ళు అనుకు పనికొస్తాయనుకున్న వాళ్ళకి ఎవరికన్నా శనివారం పూట దానం ఇచ్చుకుంటూ వెళ్ళటం. ఫస్ట్ ఈ యొక్క ఈ ఈ యొక్క అట్మాస్ఫియర్ ఏదైతే ఉందో పనికిరానివి ఏవైతే పేరుకుపోయి ఉన్నాయో ఇంట్లో వాటిలన్నింటినీ తీసేయటం. సో అలాగే కుంభరాశి వారికి శని ఇక్కడ రాశిలో నడుస్తూ ఉండటం వల్ల తీవ్రమైన మానసికమైన స్ట్రెస్. అదేంటంటే మా నా బాధ ఇంట్లో వాళ్ళకు కూడా అర్థం కావట్లేదు అనే విధంగా వీళ్ళు ఒక రకమైన స్ట్రెస్ని ఎదుర్కొంటూ ఉంటారు. సో ఎందుకంటే అది మీ వరకే తెలుస్తుంది, మీ వరకే తెలుస్తుంది. ఎప్పుడైతే శని మీకు రాశి మీద సంచారంలో ఉంటున్నారు రెండు వేల ఇరవై మూడు జనవరి నుంచి టిల్ now, ఇప్పుడు ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి వరకు కూడా, ఇంకా ఆయన రెండు వేల ఇరవై ఐదు మార్చి వరకు కూడా రాశిలోనే ఉంటున్నారు. సో కాబట్టి ఇక్కడ ఆరోగ్యపరమైన సమస్యలకి సంబంధించి, కాన్ఫిడెన్స్ లెవెల్స్కి సంబంధించిన సమస్యలకు, అలాగే ఇంకా ఏంటంటే అరే మొన్నటి వరకు నాకు ఒక పేరు ఉండేది, మొన్నటి వరకు నాకు ఒక చక్క ఒక డిజిగ్నేషన్ ఉండేది, ఒక గుర్తింపు ఉండేది. సో ఇప్పుడు ఏంటి అసలు అంతగా ఈ చిన్న చిన్న నిన్న మొన్న వచ్చినోడు కూడా మా అసలు మనకంటే ఎక్కువగా వాడు ప్రొజెక్ట్ చే వాడు వాడికి వాడిని ప్రొజెక్ట్ చేస్తున్నారు. సో అంటే ఇక్కడ ఏంటంటే మీ కంపారిటివ్ అదర్స్, మిగతా వాళ్ళతో పోలిస్తే మీ ఐడెంటిటీ చాలా చిన్నదైపోవటం, మీకు ఒక ఐడెంటిటీ క్రైసిస్ లాగా. సో మీకు ఒక గుర్తింపు, మీకు ఒక పర్సనల్గా మీరు చాలా బాగా మంచి ఎక్స్పీరియన్స్డ్ అయినా కూడా ఈ సమయంలో ఏంటంటే చిన్న చిన్న వాళ్ళు కూడా మీ మాట వినకపోవటం, మీ కింద వాళ్ళు, మీ కింద స్థాయి అధికారులు, ఇలాగే ఎవరైతే కంపెనీసు, ఓనర్సు, ఇన్స్టిట్యూషన్స్ నడుపుతూ వాళ్ళ కింద ఎంప్లాయీలు పెట్టుకుంటారో వాళ్ళ వాళ్ళకి తెలియకుండానే వీళ్ళ యాటిట్యూడ్ వల్ల వాళ్ళ కింద ఎంప్లాయీస్ వెళ్ళిపోతుంటారు. ఎందుకంటే ఇక్కడ సాటర్న్, సాటర్న్ is you, మీరు. ఎందుకంటే కుంభరాశికి అధిపతి శనే, బట్ అక్కడ సప్తమాధిపతి రవి అయ్యాడు. సో కాబట్టి ఇక్కడ మీ యాటిట్యూడ్ వేరు, మీ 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 కింద పనిచేసే వాళ్ళ యాటిట్యూడ్ వేరు, మీ యాటిట్యూడ్ వేరు, మీ యొక్క మీ యొక్క ఫ్రెండ్స్ కానీ క్లోజ్ రిలేషన్స్ కానీ వాళ్ళ యాటిట్యూడ్ వేరు. సో ఇక్కడ మీ అంటే మీ అంటే మీలో మూర్ఖత్వం అనుకోండి, లేకపోతే ఇంకోటి ఏదైనా అనుకోండి, కొన్ని కారణాలు మీ యొక్క అంటే మీ డైరెక్షన్ ఏదైతే ఉందో, మీరు ఎలా అయితే నాకు వర్క్ కావాలని కోరుకుంటారో అది మీ కింద వాళ్ళకి నచ్చక వెళ్ళిపోతూ ఉంటాం. సో అలాగే అసలు ఎందుకు వెళ్ళిపోతున్నారు మన చుట్టుపక్కల వాళ్ళు? సో జనరల్గా అయితే కొలీగ్స్, మన చుట్టుపక్కల కొలీగ్స్ ఎందుకు వెళ్ళిపోతున్నారు? అసలు మ్యారిటల్ లైఫ్లో అయితే ఎందుకు లైఫ్ పార్ట్నర్ మధ్య, లైఫ్ పార్ట్నర్కి కానీ లేకపోతే లైఫ్ ఇద్దరి మధ్య కానీ, స్పౌజ్ అండ్ హస్బెండ్ మధ్య కానీ ఎందుకు గ్యాప్స్ వస్తున్నాయి, లేకపోతే లైఫ్ పార్ట్నర్కి ఎందుకు ట్రబుల్స్ వస్తున్నాయి, ఉద్యోగపరంగా ఎందుకు అంత స్ట్రెస్ క్రియేట్ అవుతుంది, ఇలాంటివన్నీ ఈ టైంలోనే ఉంటాయి. సో ఎప్పుడైతే కుంభరాశి వారికి శని ఇప్పుడు మరి రాశి నుంచి డైరెక్ట్ టెన్త్ హౌస్ని సెవెంత్ హౌస్ని చూస్తూ ఉన్నారో, సెవెంత్ అండ్ టెన్త్ రెండు కూడా రిలేషన్షిప్ బిట్వీన్ ప్రొఫెషనే. Tenth from the tenth seventh, the tenth seventh రెండు కూడా ప్యూర్లీ ఇదేంటంటే మీ యొక్క ప్రొఫెషను అండ్ మీ మీకు మీరు ఏదైనా కంపెనీలో పనిచేస్తుంది ఆ కంపెనీ టర్న్ ఓవర్, ఆ కంపెనీ బాగా లాభాలు వస్తేనే మీకు శాలరీలు ఇవ్వగలుగుతారు, మీకు హైకులు పెంచగలుగుతారు. సో కాబట్టి ఇక్కడ ఈ సమయంలో ఈ రెండు మందకొడిగా ఉండటం వల్ల అటు ఇటు మీ ప్రొఫెషన్ మీద అండ్ మీకు ఏంటి వీడు హైకులు చేయడు, శాలరీ పెంచడు అనే విధంగా ఏదో ఒక రకమైన ఇంపాక్ట్ కనిపిస్తూ ఉంటుంది. ఈ సమయంలో కొంతమంది మరి ఆ స్ట్రెస్ భరించలేక మరి కుంభరాశి వాళ్ళకి కొంతమందికి తెలియక బ్యాడ్ ట్రాన్సిట్, మహర్దశ అంతర్దశ కొంచెం వీక్గా ఉన్న వాళ్ళకి ఈ సమయంలో ఏంటంటే ఆ జాబుని వీళ్ళు వదిలేయటం కానీ, జాబులో నుంచి లేకపోతే వీళ్ళని ఇది టెర్మినేట్ చేయటం కానీ ఇలాంటి పరిస్థితులు ఏర్పడడం, వ్యాపారంలో కూడా రిస్ట్రిక్షన్స్ రావటం, మహర్దశ అంతర్దశ వీక్గా ఉన్నప్పుడు ఇంకొంచెం అడ్వర్స్గా ఉంటూ ఉంటాయి రిజల్ట్స్. సో కాబట్టి ఇక్కడ నూతనంగా జాబ్ ప్రయత్నాలు చేసే వాళ్ళకి చాలా వరకు కూడా ఈ శని నెత్తి మీద ఉండటం వల్ల ఏంటంటే ముఖ్యంగా ఒక రకమైన సోమరిపోతనం అనండి, లేకపోతే మందత్వం అనండి, లేకపోతే మూడ్ లేకపోవటం కానివ్వండి, చాలా వరకు కూడా ఆలోచన లేకపోవటం. ఫస్ట్ మనకు ఆలోచన అనేది స్ట్రాంగ్ ఉంటుంది. ఎందుకంటే రాశిలో అంటే మూన్ హౌస్లో మీరు చంద్ర రాశిలో శని ఉన్నాడు. సో కాబట్టి మీకు ఆలోచన అనేది సరిగ్గా రాకపోతే ఎలాగ స్టెప్ ముందుకు వేయాలి ఏంటి అనేది మీకు తెలియదు. సో కాబట్టి ఎవరైతే ఇంటర్వ్యూస్కి ప్రిపేర్ అవ్వాలి, ఏదన్నా ఎవరికైనా ఒక పని కావాలి ఏదైనా అనుకుంటే తప్పకుండా మీ ఫోన్ తీయండి. మీ ఫోన్ తీసి నాకు ఇప్పుడు ఈ ట్రబుల్ ఉంది, నాకు ఈ సమస్య ఉంది, ఈ సమస్యని ఎవరు తీర్చగలరు ఏంటి అని ఒకసారి మీ కాంటాక్ట్స్లోను మీ సర్కిల్లోను మీకు తెలిసిన వాళ్ళు ఎవరెవరు ఉన్నారు ఏంటి. ఊరికే కూర్చుంటే పని అవ్వదు. ఇంట్లోనే అలాగే కూర్చుని ఉన్నారనుకోండి ఏమవుతుంది, ఆ ఇంట్లో ఉన్న నెగిటివ్నెస్, లేకపోతే రోజు మీ మీ ఆ యొక్క డిప్రెషను, లేకపోతే లేకపోతే ఇంకో మీకు ఏదైతే మూడినెస్ ఉందో అలాగే ఉండిపోతారు. బట్ కొంచెం మీరు తేరుకుని శని యొక్క మందత్వాన్ని వదిలేసి, రాశిలో ఉన్న శని మందత్వాన్ని వదులుకుని కొంచెం మీరు బయటకు వచ్చి కొంచెం చలాకీగా కొంచెం వైబ్రెంట్గా మీరు ఆలోచించి, సో ఇప్పుడు నాకు ఈ ప్రాబ్లం ఉంది, ఈ ప్రాబ్లంని ఎవరు తెలుస ఎవరు తీర్చగలరు, సో నాకున్న సర్కిల్ ఇది, తప్పకుండా ఈ సర్కిల్లో వీళ్ళకి ఫోన్ చేస్తే పని అవుతుంది, లేకపోతే నాకు ఒక జాబ్ కావాలి, సో ఆ జాబ్కి సంబంధించి నేను ఇంటర్వ్యూ ఫేస్ చేయాలి, ఫస్ట్ ఏం చేయాలి, దానికి దానికి సంబంధించి మనకి మనకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరున్నారు, కొలీగ్స్ ఎవరున్నారు, ఇంకా దీని ఈ ఈ ఫీల్డ్లో ఎవరున్నారు, ఇలా మీరు కొంచెం ఆలోచించుకొని, ఎందుకంటే ఆలోచన అనేది కూడా రిస్ట్రిక్ట్ అవ్వబడుతుంది ఈ యొక్క కుంభరాశి వారికి సంబంధించి. కాబట్టి ఈ ఏలినాటి శని సెకండ్ హౌస్ ఈ తొక్కుడు శనిలో ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క రాశిలో ఉన్న శనిని తప్పకుండా మీరు ఏంటంటే అక్కడి నుంచి మీ యొక్క ఆలోచనలు ఏవైతే రిస్ట్రిక్ట్ అయి ఉన్నాయో వాటి నుంచి మీరు కొంచెం బయటకు వచ్చి బియాండ్ మీరు ఆలోచిస్తే తప్పకుండా కుంభరాశి వారికి ఈ సమయంలో చక్కగా మీరు బయటపడగలుగుతారు అన్ని విషయాల నుంచి. స్ట్రెస్ మాత్రం కంపల్సరీ ఉంటుంది, దానిలో నో డౌట్. సో ఇక్కడ ప్రతి శనివారం శనికి తైలాభిషేకం చేసుకుంటాం, అలాగే నీలాంజన సమాభాసం చదువుకుంటూ ఉంటాం నిత్యం.
శని త్రయోదశి వచ్చినప్పుడు ప్రత్యేకంగా శనికి చక్కగా పూజ చేయించడం, ఇందాక మనం చెప్పినట్టు ఇంట్లో ఉన్న ఏవైతే చెత్త చెదారము పనికిరాని వస్తువులు చిరిగిపోయినవి, తుప్పు పట్టిపోయినవి, ఏవైతే మూల పేరుకుపోయి ఉన్నాయో అవన్నీ తీసి ఫస్ట్ బయటపడేయటం, ఫస్ట్ మీ మైండ్ని క్లీన్గా ఉంచుకోవటం, మందత్వాన్ని జడత్వాన్ని ఆ యొక్క సోమరిపోతనాన్ని వదిలేసి కొంచెం మీరు షార్ప్గా మీరు ఆలోచిస్తే ఇదివరకు నేను ఎలా ఉన్నా, ఏలినాటి శని స్టార్ట్ అవ్వకముందు ఎలా ఉన్నా, ఇప్పుడు ఈ పొజిషన్ నాకు ఎందుకు ఇంత రిస్ట్రిక్టెడ్గా అనిపిస్తుంది, ఇక్కడ మనకి డైరెక్ట్ ఆస్పెక్ట్ సెవెంత్ ఆస్పెక్ట్ మీద ఉండటం వల్ల వ్యాపారానికి సంబంధించి కావచ్చు, మ్యారిటల్ లైఫ్లో కావచ్చు, ఎందుకు సమస్య వస్తుంది, డైరెక్ట్ టెన్త్ ఆస్పెక్ట్ ఉండటం వల్ల జాబ్లో ఎందుకు రిస్ట్రిక్షన్స్ వస్తున్నాయి, ఎప్పుడు లేని రూల్స్ ఎందుకు వస్తున్నాయి, సో మనల్ని పెడితే పెట్టాడు ఇబ్బంది, మనకి ఇంకా ఆఫర్ లెటర్ ఉందా, మనకి ఇంకో సోర్స్ ఉందా, బయటికి వెళ్తే ఎలాగా, సో ఇవన్నీ ఆలోచించుకునే ఫస్ట్ ఈ ఇవన్నీ కూడా మీరు ఆలోచించుకోలేకపోతుంటారు. ఎందుకంటే మీకు ఇది ఏలినాటి శని సెకండ్ ఫేజ్ ఎఫెక్ట్ అని తెలియదు. సో కాబట్టి ఇక్కడ మీకు ఫస్ట్ ఏంటంటే మీకు హెల్ప్ చేసేవాళ్ళు, మీకు సహకరించే వాళ్ళు తక్కువగా ఉంటారు. సో అలాగే ఇక్కడ మీ దగ్గర వాళ్ళతోనే మీకు డిస్టెన్స్ అనేవి ఏర్పడుతూ ఉంటుంది. సేమ్ టైం ప్రొఫెషనల్ లైఫ్లో చాలా స్ట్రెస్ ఉంటుంది. మీ చేతిలో ఒక ఆఫర్ లెటర్ లేకుండా వీడెవడో స్ట్రెస్ చేస్తున్నాడని మాత్రం మీకు మీరుగా క్విట్ అవ్వకూడదు, ఇన్ కేస్ మీకు జాబ్ ప్రొఫెషన్ అవసరం ఉంటే కనుక. సో కాబట్టి ఫస్ట్ తప్పకుండా ఈ శనికి సంబంధించిన ఈ రాశిలోనే శని, కుంభరాశికి రాశ్యాధిపతి శని, ఇబ్బంది ఏమీ లేదు. చక్కగా మీ రాశ్యాధిపతి కాబట్టి ప్రతి శనివారం మీరు శనికి ఎంతగా తైలాభిషేకం చేసుకుంటే, నిత్యం శని శని నవగ్రహ శాంతం అంతా మీరు ఎంత చదువుకుంటే మీకు మీరుగా అంత మీ బాడీకి మీరు అంత ఛార్జింగ్ పెట్టుకున్నట్టు. సో కాబట్టి ఈ పరిహారాలన్నీ కూడా పాటించుకుంటూ ఎప్పుడైనా సరే ఏలినాటి శని ఒకటి స్టార్ట్ అయ్యింది అనుకున్నప్పుడు తప్పకుండా వెయ్యి స్థానంలోనూ రాశిలోను సెకండ్ హౌస్లోను వచ్చిన ప్రతిసారి కూడా ప్రతి రాశిలోకి వచ్చినప్పుడు ఒక్కసారైనా శనికి జపం హోమం దానం చేయించుకోవాలి. సో మహర్దశలు అంతర్దశలు వీక్గా ఉంటే దీని ప్రభావం ఇంకా ఎక్కువ ఉంటుంది కాబట్టి సో ఈ సమయంలో మీ దగ్గర వాళ్ళు చాలామంది దూరం అయ్యే ఆస్కారాలు ఉంటాయి కాబట్టి సో ఇలాంటివన్నీ గుర్తుపెట్టుకొని మన స్వయంకృతాపరాధం కాకుండా జాగ్రత్తగా మసలుకుని ఇది ఏలినాటి శని ఎఫెక్ట్ అనుకొని రియలైజ్ అయ్యి మీరు ముందుకు వెళ్తే అంతా మంచే జరుగుతుంది కుంభరాశి వాళ్ళకి. సో కాబట్టి తప్పకుండా ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకుని కుంభరాశి వాళ్ళకి సో ఇంకా మన ఫ్రెండ్స్ ఇంకెవరు ఉన్నారో వాళ్ళకు కూడా ఈ యొక్క విషయాన్ని, ఈ తొక్కుడు శనిలో ఎలాంటి ఎఫెక్ట్స్ ఉంటాయన్న విషయాన్ని తెలియజేయండి. సో అలాగే మరి ఈ ఎఫెక్ట్స్ ఎప్పుడు ఎక్కువగా ఉంటాయి, ఇంకా నెక్స్ట్ రవి కూడా రాశిలోకి వస్తున్నారు. సో రవి కూడా రాశిలోకి, సప్తమాధిపతి కూడా రాశిలోకి వస్తుంది, దీని ఎఫెక్ట్స్ ఇంకా ఎక్కువ ఉంటాయి. సో ఎప్పుడు ఆ ఎఫెక్ట్స్ ఎక్కువ ఉండొచ్చు ఏంటి అనేది వీక్లీ రాశి ఫలాల్లో మనం చక్కగా ఆ ట్రాన్సిట్ జరుగుతున్నప్పుడు క్లియర్గా మనం ఇంకా చెప్పుకుంటాం కాబట్టి అది ఫాలో అవుతుంటే ఇంకా మీరు ముందుగా జాగ్రత్త తీసుకుని బ్యాలెన్స్డ్ లైఫ్ గడపచ్చు. So please subscribe our channel and share to your well wish well wishers and follow weekly Rasi Phalalu also. So thanks for watching T R Creations.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.